ఇగో ఇక్కడ కింద కూర్చొని చూడు ఈ కోల్డ్ ముచ్చట్నే దాని చుట్టూత మంది జరిగిరి కదా ఇగో పక్కకు ఒక ఆయన సెలైన్ బాటిల్ కూడా చేతిలో పట్టుకొని ఉంటే పసుల డాక్టర్ అమ్మ దాని మెడకు సూది గుచ్చుదామని ప్రయత్నం చేస్తుంది ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కారాయిగూడెంలో తిరిగే కోల్లాగనట్టు ఇది మొన్న రెండు రోజుల కిందట ఊళ్ళకేళ్లి పది కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి పెనుబల్లిలో ఉన్న ఈ సర్కార్ దావాఖాన ఉంగ కూసుందట పాపం పానం బాగాలేనట్టుంది హడి అంటే లేదు అడికెళ్ళి పోతలేదట కింద మీద పడి దావకానకైతే మంచిగానే వచ్చింది కానీ ఇది మనుషులకు ట్రీట్మెంట్ ఇచ్చే అన్న సంగతి తెలివనట్టుంది ఇక ఆ తేడా తెలియక అన్ని ఒకటే అనుకొని ట్రీట్మెంట్ కోసం సర్కారు దావాఖాన బయట గనుక పడిగాపులు కాస్తుంటారు కదా పేషెంట్లు ఇది కూడా అట్టనే ఎదురు చూపులు చూస్తుందట అరే రెండు రోజులు కాబట్టింది ఇది లేదు పోతలేదేంది అయితే దీని పానం మంచిలేనట్టుంది అని అర్థం చేసుకున్నాక్కడి నూట ఎనిమిది అంబులెన్స్ సిబ్బంది నూట నాలుగు నెంబర్ కు ఫోన్ కొట్టి ముచ్చట చెప్తే సర్కారు పసుల దావకాన సిబ్బంది దబ్బును కోళ్ళ కోళ్కు ట్రీట్మెంట్ చేసి పానం కాపాడిరు ఇది ఇట్లా కాడికి రాకపోయినా నూట ఎనిమిది వాళ్ళు కనిపెట్టకున్నా డాక్టర్లు దబ్బున ట్రీట్మెంట్ చేయకున్నా కథ వేరే అయితుండినట కానీ తెలుగు సినిమాల క్లైమాక్స్ శుభం శుభంకరటు పడ్డట్టు అంత మంచి అయింది